Nizamabad జిల్లా ఇందల్వాయి టోల్ ప్లాజా వద్ద bjp రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు ఘన స్వాగతం పలికిన జిల్లా అధ్యక్షుడు దినేష్ మరియు M P Arvind, urban M L A Dhanapal Suryanarayana, B J P కార్యకర్తలు. nizamabad జిల్లా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశానికి మొదటిసారిగా హాజరవుతున్న రాష్ట్ర bjp అధ్యక్షులు రామచంద్రరావుకు ఇందల్వాయి టోల్ ప్లాజా వద్ద bjp కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. టోల్ ప్లాజా నుండి nizamabad వరకు ర్యాలీగా bjp కార్యకర్తలు వెళ్లారు. bjp రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ రావుకు జిల్లా bjp శ్రేణులు ఘనస్వాగతం పలికారు. రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులై తొలిసారిగా nizamabad జిల్లా పర్యటనకు వచ్చిన bjp రథసారథికి ఇందల్వాయి టోల్ గేట్ వద్ద జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, మాజీ bjp జిల్లా అధ్యక్షుడు పెద్దోళ్ల గంగారెడ్డి, గల్ఫ్ సంక్షేమ సంఘం bjp కోటపాటి నరసింహం స్వాగతం పలికారు. nizamabad పార్లమెంట్ పరిధిలోని bjp నాయకులు, nizamabad రూరల్, nizamabad పట్టణ, బోధన్, ఆర్మూర్ నియోజకవర్గాల నుండి కార్యకర్తలు, నాయకులు తరలివచ్చారు. డిచ్పల్లి bjp మండల అధ్యక్షుడు కర్ని చంద్రకాంత్, జిల్లా బీజేవైఎం అధ్యక్షుడు పానుగంటి సతీష్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు చిటికెల సుదర్శన్ రెడ్డి, మండల కిసాన్ కేత్ అధ్యక్షులు చౌకి లక్ష్మణ్, bjp నాయకులు కులచారి శ్యామరావు, కులచారి సతీష్, కుమ్మరి విట్టల్ తదితరులు హాజరయ్యారు.
రైట్, చెప్తాడు చెప్తాడు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళు ఇద్దరు ర్యాలీ. తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు ఇందూరు జిల్లా పర్యటన భాగంగా ఈరోజు టోల్గేట్ దగ్గర పెద్ద ఎత్తున జిల్లా నుంచి వందల కార్లతోని వారికి స్వాగతం చెప్పడానికి వచ్చారు. ఇవాళ మనం తెలుసు, ఈ ఇందూరు గడ్డ అంటేనే కాషాయ అడ్డ. ఈ ఇందూరు గడ్డ అంటే అరవింద్ ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో అందరం కూడా, ఎందుకంటే ఈరోజు ఆయన జన్మదినం కూడా, ఆయన తన జీవితంలో ఇంకా ఉన్నతమైన పదవులు ఇచ్చి అటు ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా, రాజకీయ ఉన్నత పదవులు ఆశించి ఏదైతే పేద గుండెల కోసం, చిన్నారి గుండెల కోసం, కార్యకర్తల యొక్క ఆపదల కోసం, కార్యకర్తల కష్టం కోసం ఈ ఇందూరు ప్రాంతంలో కాషాయ కండువా ఎగిర రెపరెపలాడేందుకు ఇక్కడ ఏదైతే సనాతన ధర్మం పరిరక్షించేందుకు తాను భారతీయ జనతా పార్టీలో చేరినప్పటి నుంచి రెండు సార్లు పార్లమెంట్ ఎన్నికలైన సందర్భంలో మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ మొత్తం పార్లమెంట్లో నలభై ఆరు శాతం ఓట్లు రావడం జరిగింది. తన లక్ష్యం యాభై శాతం మీద భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్తో పాటు యావత్తు తెలంగాణ రావాలని చెప్పే ప్రయత్నం, ఆ ప్రయత్నం నెరవేర్చాలని భగవంతుని కోరుకుంటూ రామచంద్రరావు గారికి పెద్ద ఎత్తున స్వాగతం చెప్పేందుకు అన్ని నియోజకవర్గాల నుంచి అన్ని దగ్గర నుంచి ఇంకా వేలాది వెహికల్స్ nizamabad ఇందూరు అర్బన్లో అలాగే బోధన్ మిగతా ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున స్వాగతం చెప్తూ ధన్యవాదాలు చెప్తూ ఈ యొక్క ర్యాలీని దిగ్విజయంగా పూర్తి చేస్తున్న ప్రతి నాయకుడికి కార్యకర్తకి ఇందూరు భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రామచంద్రరావు గారికి స్వాగతం చెప్తూ అట్లాగే మా ప్రియతమ నాయకుడు ధర్మపురి అరవింద్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి.